హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే TS TET notification release కావడం జరిగిందండి. దానికి సంబంధించి ఈ రోజు నుండి అప్లికేషన్స్ తీసుకోబోతున్నారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేటివి ఏంటంటే, ఈ ఎగ్జామ్ ఏ విధంగా జరుగుతుంది, ఆన్లైనా ఆఫ్లైనా, క్వాలిఫికేషన్ ఏంటి, పరీక్ష ఫీజు ఏంటి, అలాగే చివరి తేదీ ఏంటి, ఎగ్జామ్స్ ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటాయి, దీన్ని ఎవరెవరు రాయవచ్చు అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకోవచ్చండి. ఈ వీడియోకి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీ ముందుకు వస్తాయి కాబట్టి ఎంతగానో యూస్ఫుల్గా ఉంటుంది. సో మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టైం వేస్ట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. విషయం ఏంటంటే, TS TET Telangana teacher eligibility TET అనేది మనకు నోటిఫికేషన్ రావడం జరిగిందండి. దానికి సంబంధించి మనకు పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్టయితే, ఈ టెట్ను అప్లై చేయడం అనేది పూర్తిగా ఆన్లైన్ ద్వారానే చేయాలి. అయితే ఎవరు అప్లై చేయాలి, ఎందుకోసం అప్లై చేయాలి అనేది ఒకసారి మనం గమనించినట్లయితే, టీచర్ కావాలనుకున్న ప్రతి ఒక్కరు, అలాగే ఆల్రెడీ టీచర్ అయి ఉన్న వాళ్ళు కూడా, వారికి ప్రమోషన్ కావాలనుకున్న వారు కూడా ఈ tet రాయవలసి ఉంటుంది. అయితే టెట్కు సంబంధించి ఒకసారి చూసుకున్నట్టయితే, ఇది tet అనేది 1 నుండి 8వ తరగతి వరకు టీచర్ కావాలనుకున్న వారు రాయాల్సి ఉంటుంది. అయితే దీంట్లో రెండు పేపర్లు ఉంటాయని, పేపర్ 1కి సంబంధించి 1 నుండి 5 తరగతుల వరకు, అలాగే పేపర్ 2 రాసేవారు 6 నుండి 8 తరగతుల వరకు చెప్పేటందుకు అవకాశం ఉంటుంది. సో ఇక మొత్తానికి పేపర్ 1 క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్ ప్లస్ డిఈడ్ కంప్లీట్ అయి ఉండాలి. అలాగే పేపర్ 2కి వచ్చేసి డిగ్రీ ప్లస్ బీఈడి కంప్లీట్ అయి ఉన్న వాళ్ళు వీటిని రాయడానికి అర్హులు. అంతేకాకుండా మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గతంలో 50% మార్కులు అన్ని క్యాస్ట్ల వారికి, అలాగే 45% మార్కులు ఎస్సీ ఎస్టీలకు అర్హత మార్కులుగా ఉండేవి ఇంటర్లో కానీ డిగ్రీలో కానీ. అయితే ఈ నోటిఫికేషన్కి వచ్చేసి స్పెషాలిటీ ఏంటంటే, ఆ ఎస్సీ ఎస్టీలకు సంబంధించి 40% మార్కులు ఉన్నప్పటికీ కూడా, అంటే 2015 కంటే ముందు పాస్ అయిన వాళ్ళు 40% మార్కులు ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ అనేది ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్ ఫీ కనుక ఒకసారి చూసుకున్నట్టయితే, ఓన్లీ పేపర్ 1 రాయాలనుకున్న వారు, ఏదైనా ఒక పేపర్ రాయాలనుకున్న వారు 1000 రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే రెండు పేపర్లు కనుక రాయాలనుకుంటే 2000 రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. అయితే గతంలో ఈ ఫీజు విషయమై ప్రజెంట్ కొంచెం వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఎందుకంటే గతంలో పేపర్ 1 కానీ పేపర్ 2 కానీ ఏదైనా ఒక పేపర్ రాస్తే 200 రూపాయలు, రెండు పేపర్లు రాసే వారికి 300 రూపాయలు మాత్రమే ఉండేది. అయితే గతంలో ఆఫ్లైన్లో ఉండేది, కానీ ఇప్పుడు ఆన్లైన్ పద్ధతిలో కాబట్టి పరీక్ష ఫీజు పెంచినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే దీనిని తగ్గించాలని అభ్యర్థుల తరఫున కొందరు ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు కూడా ప్రభుత్వానికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ ఫీజును తగ్గిస్తారా లేదా అనేది ప్రభుత్వం చేతిలో ఉంది. దాదాపు తగ్గించకపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఆన్లైన్ పరీక్ష నిర్వహించడానికి కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి తగ్గించకపోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్ మోడ్ అనేది చూసుకున్నట్టయితే సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది కంపల్సరీ ఉంటుంది. అయితే గతంలో 33 జిల్లా కేంద్రాలలో tet నిర్వహణ అనేది ఉండేది. కానీ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ప్రకారంగా అన్ని జిల్లాలలో సౌకర్యాలు ఉండకపోవచ్చు కాబట్టి కేవలం సౌకర్యాలు గల 11 జిల్లాలను మాత్రమే మనకు ఎగ్జామ్ నిర్వహిస్తున్నట్టు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఇక ఈ అప్లై చేసేది ఎక్కడ వెబ్సైట్ ఒకసారి చూసుకున్నట్టయితే గతంలో ts TET అనేది సపరేట్ వెబ్సైట్ ఉంటుండే. 2023 సంవత్సరం వరకు గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఏపీ TET అని ఉంటుండే. ఆ తర్వాత ts TET అనేది 2023 వరకు కూడా నిర్వహణ చేసింటారు. అయితే ప్రజెంట్ అప్లై చేసుకున్న వారికి మాత్రం మనకు వెబ్సైట్లో నోటిఫికేషన్ కనిపించాలండి. దీనికి ప్రత్యేకంగా ఏంటంటే schooledu.telangana.gov.in అనే ప్రత్యేకమైన వెబ్సైట్ లోపల మనకు ఇప్పటి నుండి మనకు tet నోటిఫికేషన్కు సంబంధించి అప్లై చేసుకోవడం అనేది ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామ్ కనుక ప్యాటర్న్ కనుక ఒకసారి మనం గమనించినట్టయితే 150 క్వశ్చన్లు ఉంటాయి, 150 మార్కులు. అలాగే దీంట్లో పాస్ పర్సంటేజ్ కనుక ఒకసారి మనం గమనించినట్టయితే ఓసీ క్యాండిడేట్ అంటే జనరల్ అభ్యర్థులు 60% మార్కులు వచ్చి ఉండాలి. అంటే ఖచ్చితంగా 90 మార్కులు, 150కి గాను 90 మార్కులు వచ్చి ఉండాలి. అలాగే బీసీ క్యాండిడేట్లు కనుక చూసుకున్నట్టయితే 50% మార్కులు అంటే 150కి గాను 75 మార్కులు కంపల్సరీగా వచ్చి ఉండాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ విద్యార్థులకు మాత్రం 40% మార్కులు అంటే 150కి గాను 60 మార్కులు వస్తే పాస్ అయినట్టుగా ప్రకటించడం జరుగుతుంది. పైన వచ్చిన వారిని పైన మార్కులు వచ్చిన వారికి మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అంతకంటే తక్కువ వచ్చిన వాళ్ళు మనకు ఫెయిల్ అయినట్టుగా చెప్పబడుతుంది. వాళ్ళకు మెరిట్ అనేది ఇవ్వడం జరగదు. కాబట్టి ఆ విధంగా ఉంటుంది. ఇంకా ఈ tet సర్టిఫికెట్కు సంబంధించి వ్యాలిడిటీ కనుక ఒకసారి గమనించినట్టయితే గతంలో 2012లో మొట్టమొదటిసారిగా tet పాస్ అయినప్పుడు కేవలం 7 సంవత్సరాల వ్యాలిడిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే గతంలో వచ్చిన గత 2 years back వచ్చిన ఎన్సిటి నిబంధనల ప్రకారం మనకు తప్పనిసరిగా ఇది లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ అనేది ఇవ్వడం జరిగింది. ఇది తదుపరి ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ఉంటుందనేది మనకు నోటిఫికేషన్ లోపల ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం అయితే TET ఒకసారి పాస్ అయితే ఆ తర్వాత ఎన్ని డిఎస్సీలు వచ్చినా వాటిని రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా దీని యొక్క ప్రాధాన్యత ఏంటంటే, టెట్కు సంబంధించి ప్రాధాన్యతగా ఒకసారి మనం గమనించినట్టయితే ఈ TET పాస్ అయిన వాళ్ళు మాత్రమే టీచర్ పోస్టులకు రాసే డిఎస్సిని రాయడానికి అర్హులు. అయితే ఆ డిఎస్సిలో కూడా మనకు వచ్చిన మార్కులకు ఈ టెట్లో వచ్చిన మార్కులను వెయిటేజ్గా తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇది 20% వెయిటేజ్గా మనకు డిఎస్సి మార్కులకు కలపబడుతుంది కాబట్టి దీనికి అత్యంత ప్రాధాన్యత ఉందని చెప్పవచ్చు. సో అంతేకాకుండా నెక్స్ట్ వచ్చేసి మనకు ఎగ్జామ్ డేట్ కనుక, ఎగ్జామ్ అప్లై చేసుకోవడానికి చివరి డేట్ కనుక మనం గమనించినట్టయితే ఈ అప్లై చేసుకోవడానికి ఈ రోజు నుండి వచ్చే నెల అంటే ఏప్రిల్ 10, 2024 వరకు ఇవ్వడం జరిగింది అప్లై చేసుకోవడానికి. అయితే చివరి తేదీ వచ్చేసి మనకు ఏప్రిల్ 10గా నిర్ణయించడం జరిగిందని, ఆ లోపుగానే అప్లై చేసుకోవాలి. కేవలం 15 రోజుల సమయం మాత్రమే మనకి ఇవ్వడం జరిగింది. సో ఇది చివరి తేదీ తర్వాత మనకి ఎగ్జామ్ కూడా తొందరలోనే నిర్వహించడం జరుగుతుందండి. ఒకసారి చివరి తేదీ ఎగ్జామ్ డేట్ కనుక మనం ఒకసారి గమనించినట్టయితే మే 20 నుండి జూన్ 3 తారీఖు వరకు నిర్వహణ చేస్తామన్నట్టుగా అయితే నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. అయితే గతంలో ఒకే రోజు ఒకే పరీక్ష అందరికీ అన్ని సమయాలలో ఒకే సమయంలో అందరికీ ఎగ్జామ్ నిర్వహణ అనేది జరుగుతుండే. అయితే ఈరోజు కొంతమందికి ఒక రోజు, మరికొంతమందికి మరో రోజు అనేది నిర్వహణ చేస్తారు. ఎందుకంటే మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి ఆన్లైన్లోనే ఎగ్జామ్ నిర్వహిస్తారు కాబట్టి అందరికీ ఒకేసారి సుమారు 4 నుండి 5 లక్షల మంది ts TET రాసే అవకాశం ఉంటుంది, అంతకు పైగానే రాసే అవకాశం ఉంటుంది. కాబట్టి వారికి అందరికి ఒకేసారి నిర్వహణ సాధ్యం కాదు. కాబట్టి విడతల వారిగా 20 తారీఖు నుండి మే 20 తారీఖు నుండి జూన్ 3 తారీఖు వరకు విడతల వారిగా రోజు కొంతమంది నిర్వహణ అనేది చేస్తారు. అయితే దీంట్లో క్వశ్చన్ల యొక్క ఒకరోజు ఈజీ, ఒకరోజు హార్డ్గా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి మనకు మార్కులను ఏ విధంగా కేటాయిస్తారు అనేది మనకు ఇప్పటివరకు అయితే స్పష్టత రాలేదండి. రాబోయే వీడియోలలో దీనిపై ప్రభుత్వం తరఫున ఏదైనా స్పష్టత వస్తే తప్పకుండా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇంకా వివరంగా కావాలంటే మరో వీడియో కూడా చేసే అవకాశం ఉంది. సో అలాగే ఎగ్జామ్ టైం వచ్చేసి మనకు ఉదయం 9 గంటల నుండి 11:30 వరకు, అలాగే మధ్యాహ్నం సమయం చూసుకున్నట్టయితే 2 గంటల నుండి 4:30 వరకు అనేది నిర్ణయించడం జరిగింది. ఉదయం పేపర్ 1 ఉంటుంది, సాయంత్రం పేపర్ 2 ఉంటుంది కాబట్టి అభ్యర్థులు గమనించాలి. ఆ సమయానికి చేరుకొని ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. సో ఇదండి ఈరోజు TS TET 2024కు సంబంధించిన నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు. దీంట్లో మరొక ప్రత్యేకత ఉందండి ఈ టెట్కు సంబంధించి. ఆ ప్రత్యేకత ఏంటంటే గతంలో టీచర్లు కావాలనుకున్న విద్యార్థులు మాత్రమే మనకు TET రాసేవారు. అయితే మారిన నిబంధనల ప్రకారం ప్రైమరీ స్కూల్ టీచర్లు హై స్కూల్ టీచర్లుగా ప్రమోషన్ పొందాలంటే, అంటే 1 నుండి 5 వరకు చెప్పేవారు 6th to 8th వరకు లేదా పై స్థాయికి వెళ్ళాలనుకుంటే, ప్రమోషన్ కావాలనుకుంటే వారికి ఖచ్చితంగా TET పేపర్ 2 క్వాలిఫై అయ్యి ఉండాలి. కాబట్టి అందుకు అనుగుణంగా నోటిఫికేషన్లోనే మనకు టీచర్లు కూడా ఎగ్జామ్ రాయనున్నట్టు తెలియజేయడం జరిగింది. సో నిరుద్యోగులతో పాటు ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కూడా ఈ TET రాస్తారనేది ఈ TET యొక్క ప్రాధాన్యత. ఇక ఇదే అండి ఈ TET ts TETకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేసిన అనుకుంటున్నా. దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే తప్పనిసరిగా కామెంట్ రూపంలో అడగండి, నేను రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. సో వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీకు కానీ మీ రిలేషన్ కానీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే వారికి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇటువంటి మరెన్నో వీడియోస్ మీకు వెంబడెంబడే కావాలి, ఇన్ టైంలో కావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా ఇన్ఫర్మేషన్ మీకు వెంబడే చేరుతుంది కాబట్టి యూస్ఫుల్గా ఉంటుంది. సో thank you అండి, thank you very much. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.